Hey guys, welcome back to my YouTube channel Ramesh Yashaswini. ఈ వారాహిదేవి నవరాత్రుల్లో ఈరోజు ఆరవ రోజు. ఆరవ రోజు పూజను నేనైతే ఏ విధంగా చేసుకున్నాను, ఎలా చేసుకున్నాను అని అయితే మీకైతే చూపించాలనుకున్నాను. అమ్మవారికి ఒక్కరోజు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 9 రోజులు కానీ పూజనైతే చేసుకోవచ్చు. నార్మల్గా ఒక్కరోజు చేసుకునే వాళ్ళైతే మొదటి ఒక్క రోజు కానీ, చివరి ఒక్క రోజు కానీ, 3 రోజులు చేసుకునే వాళ్ళైతే మొదటి 3 రోజులు కానీ, చివరి 3 రోజులు కానీ అమ్మవారికి అయితే పూజ చేసుకోవచ్చు. నేనైతే అమ్మవారికి 9 రోజులు కూడా పూజ చేసుకోవాలని అయితే అనుకున్నాను. నేనైతే ముందు రోజు పెట్టుకున్న పువ్వులు అవన్నీ తీసేసి అమ్మవారిని అయితే ఈరోజు తులసి మాల మరియు మల్లె పువ్వుల మాలలతో అయితే అమ్మవారిని అలంకరించాలని అయితే అనుకున్నాను. కలశం ఆనవాయితీ లేని వాళ్ళు ఇలా ఇత్తడి చెంబులో నిండుగా నీళ్లు పోసుకొని పసుపు, కుంకుమ, నీళ్లు, అక్షంతలు, పువ్వులు వేసుకొని ఒక సైడ్కి అయితే ఇలా పెట్టుకోవాలి. ఈరోజు అమ్మవారికి నేను ప్రత్యేకంగా పెట్టుకోవాలనుకున్న దీపం బెల్లం దీపం. బెల్లం దీపం వెలిగించినట్లయితే ఐశ్వర్యం బాగా లభిస్తుందని పెద్దలు అంటారు. బెల్లాన్ని 2 ఉంటలుగా తీసుకొని వాటిని మధ్యలో బాగా రౌండ్గా వచ్చేటట్టు, అంటే ఒత్తి నిలబడి నూనె పోసుకొని దీపం పెట్టుకునేటట్టు మనమైతే బెల్లంని రెడీ చేసుకోవాలి. ఇలా ఈరోజు పూజలో జవ్వాదు పౌడర్ని అయితే ఇలా మొత్తం పూజలో నేనైతే ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మనం పెట్టుకున్న దీపాలను అయితే వెలిగించుకొని పూజనైతే మొదలు పెట్టాలి. దీపాలు 2 కన్నా ఎక్కువ ఎన్నైనా పెట్టుకోవచ్చు. దీపలక్ష్మిలకు పసుపు, కుంకుమ, బొట్లను సమర్పించి పువ్వులను కూడా సమర్పించి దీపలక్ష్ములకైతే దండం పెట్టుకోవాలి. తరువాత గణపతి పూజనైతే స్టార్ట్ చేయాలి. గణపతికి పూజ చేసేటప్పుడు మీకు ఏవైనా మంత్రాలు వచ్చినట్లయితే చదువుకోండి, లేకపోతే ఓం గం గణపతే నమః అనుకుంటూ గణపతికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులను సమర్పిస్తూ గణపతికి అగరబత్తులతో ధూపం అయితే నేనైతే ఇచ్చాను. గణపతికి నైవేద్యం కూడా సమర్పించాలి. ఇప్పుడు మనం పెట్టుకున్న ప్రత్యేకమైన దీపాలను అయితే వెలిగించుకొని అమ్మవారి పూజనైతే స్టార్ట్ చేయాలి. అమ్మవారికి పసుపు, కుంకుమ, ఎర్రటి అక్షంతలు సమర్పిస్తూ అమ్మవారి మంత్రాలను చదువుకుంటూ అమ్మవారిని అయితే పూజ చేసుకోవాలి. అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకున్న నిమ్మకాయలకైతే నేను రోజు పూజనైతే చేసుకుంటున్నాను. కుంకుమను సమర్పిస్తూ అమ్మవారికి అయితే పూజను చేసుకుంటున్నాను. ఇప్పుడైతే అమ్మవారికి అగరబత్తులతో ధూపం అయితే ఇచ్చాను. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యాన్ని అయితే సమర్పిస్తున్నాను. నేనైతే ఈరోజు పానకం, పాలు, పాయసాన్ని అయితే అమ్మవారికి సమర్పిస్తున్నాను. పాయసంతో పాటు అమ్మవారికి భూమిలో పండిన ఏ వస్తువులైనా అమ్మవారికి చాలా ప్రీతికరం. అందుకే నేను అమ్మవారికి చెనిక్కాయలను అయితే ఈరోజు సమర్పిస్తాను. తరువాత అమ్మవారికి ఇష్టమైన దానిమ్మ పండ్లను కూడా అమ్మవారికి సమర్పించాను. ఇప్పుడు అమ్మవారికి అయితే ధూపం ఇస్తున్నాను.
అమ్మవారికి ధూపం ఎంత వీలైతే అంత అమ్మవారికి ధూపం అయితే ఇవ్వాలి. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి పువ్వులు అంటే ఎర్రటి మందార పువ్వులైతే నాకైతే అమ్మవారే మా ఇంటికి పంపించినట్లయితే అనిపించింది. మా పక్కన ఇంటి ఆంటీ అయితే నాకు ఈ ఎర్రటి పువ్వులు కోసుకోమని చెప్పారు కాబట్టి నేను పోయి తీసుకొని వచ్చాను. అమ్మవారిని ఇలా ఎర్రటి మందారాలతో పూజించుకొని అష్టోత్తరాలు చదువుకుంటూ శతనామాలు చదువుకుంటూ అమ్మవారిని అయితే ఇలా ఈ విధంగా అయితే నేను పూజించుకున్నాను. అమ్మవారికి 9 రోజుల్లో ఒక్క రోజైనా అంటే ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజైనా అమ్మవారికి తులసిమాలనైతే సమర్పించాలంట. అలా సమర్పించడం వలన అమ్మవారి ఆశీస్సులు మన వద్ద ఎప్పటికీ ఉంటాయని పెద్దలు అంటారు. ఇప్పుడైతే నేను వారాహిదేవి అమ్మవారిని ఈరోజు 6వ రోజు కాబట్టి ఈరోజు ఎర్రటి చిట్టి గాజులతో అమ్మవారిని అయితే పూజించాలని అనుకున్నాను. ఒక్కొక్క గాజును సమర్పిస్తూ అమ్మవారి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. ఒకవేళ మీకు ఈ అష్టోత్తరాలు ఏవి రాకపోతే అమ్మవారి నామం తలుచుకుంటూ అంటే శ్రీ వారాహిదేవియే నమః అనుకుంటూ 108 సార్లు ఒక్కొక్కటి అమ్మవారికి సమర్పిస్తూ అమ్మవారి స్తోత్రాలను అయితే చదువుకోవచ్చు. అమ్మవారి స్తోత్రాలు అవన్నీ మనకు ఆన్లైన్లో అయితే లభిస్తాయి. అవన్నీ మనం డౌన్లోడ్ చేసుకొని ఫోన్లో చూస్తూ అయినా లేకపోతే ప్రింట్ తీసుకొని అయినా మనం పూజనైతే ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ అమ్మవారిని అయితే పూజించుకోవచ్చు. నేనైతే ఇలా ఈరోజు అమ్మవారికి ఎర్రటి పువ్వులతో ఎర్రటి గాజులతో వారాహిదేవి అమ్మవారిని అయితే నేనైతే ఈరోజు 6వ రోజున ఇలా పూజించుకున్నాను. వారాహిదేవి అమ్మవారికి నేను ఈరోజు ప్రత్యేకంగా పెట్టుకున్న దీపము బెల్లం దీపం. బెల్లం దీపం రెండేసి చొప్పున నేనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి అయితే కుంకుమతో పూజనైతే నేను చేసుకున్నాను. అమ్మవారికి ఎర్రటి వస్తువులు ఏవైనా చాలా ఇష్టం. అమ్మవారిని పూజించిన కుంకుమ మీ ఇంట్లో వాళ్ళు మరియు చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వారికి రోజు బయటికి వెళ్ళే సమయంలో ఇలా నుదుటిన ధరిస్తే అమ్మవారి ఆశీస్సులు అయితే మన మీద ఎల్లప్పుడూ ఉంటాయి. ఇప్పుడు అమ్మవారికి మంగళహారతినిచ్చే సమయం అయితే వచ్చేసింది. ఇక అంతేనండి ఈరోజు పూజా విధానం. 6వ రోజు వారాహిదేవి అలంకరణ ఎంత ముచ్చటగా ఉంది కదా. 6వ రోజు వారాహిదేవి అమ్మవారిని తులసిమాలలతో పూజించే అవకాశం నాకు దొరికింది. మీరు ఇలా 6వ రోజు పూజను అందంగా చేసుకున్నట్లయితే నా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. ఈరోజు పూజా విధానం మీకు నచ్చినట్లయితే శ్రీ వారాహిదేవి నమః అని కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ వ్యూస్ అండ్ కామెంట్స్ సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ అవుతున్నారు. వీడియోస్ చూసిన వాళ్ళు అలానే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా సజెస్ట్ చేయండి.
ఈరోజు ఆరవ రోజు పూజా విధానం మీకు ఈరోజు అయితే పోస్ట్ చేశాను. ఈరోజు నైట్ లోపు కానీ మీకు రేపు కానీ ఏడవ రోజు పూజా విధానాన్ని అయితే మీకు పోస్ట్ చేస్తాను. Thanks for watching. Please like, share and subscribe.